హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. వేసవకాలం ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం విపరీతమైన ఎండలో. ఏమ్మా అన్న ప్రకారంగానే వెళ్ళలేదు. మీకు అందంగా ఒక్కొక్క వీడియో జాయిగా చేసుకుని మీకు చూపిస్తూ ఉంటాను, ఓకేనమ్మా. ఈవేళ మా మనవడు వెజిటేబుల్ పలావ్ చేయమన్నాడు. దాంట్లో కూర ఏమీ వద్దమ్మా, పెరుగు చట్నీ వేసుకు తింటాం చల్లగా ఉంటుందని చెప్పాడు. అందులో కూర ఏముంటుంది వెజిటేబుల్ పలావ్కి? చేసుకుంటే పన్నీర్ కర్రీ లేదా బంగాళదుంపల కూరమా ఏమ్మా. అందుకని ఇదిగో పెరుగు చట్నీ చేసుకుని తింటాను అన్నాడు. సర్లే బాబా అని చెప్పి ఇదిగో రండి వెజిటేబుల్ చేసి చూపిస్తాం, మీకు చూపించలేదు కదా అని చెప్పి సింపుల్గా చక్కగా ఇదిగో అమ్మా బంగాళదుంప, క్యాప్సను, ఇదిగో క్యారెట్, నాలుగు పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర. నాకు ఎప్పుడు డ్రీప్లో పెట్టుకుంటాను రా, అత్తమాను దొరకదు కదా పుదీనా, అందుకని ఇదిగో డ్రీప్లో పెట్టుకున్నాను. ఇది కొత్త తీసుకున్నాను. ఇదిగో ఇందులో వేసి అన్ని పలవా సరుకులు, ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వెళ్ళేస్తాను. అదిగో పెరుగు, ఉప్పు, గరం మసాలా, బియ్యం నానబెట్టుకున్నాను. ఇవన్నీ అయ్యేటప్పటికి అవి నానతాయి అమ్మ. అరకిలో బియ్యం, తవుడు తెలియని వాళ్ళకి అరకిలో, ఓకేనమ్మా. నీళ్ళు కూడా చూపిస్తాను ఎన్ని వెయ్యాలో. అది ఇదిగో నెయ్యి తేలి అచ్చు పెట్టుకున్నాను, ఇక్కడ పెట్టుకున్నాను. ఈ మోతులు కొన్నదానికి అది ఇష్టం నాకు. ఈ పిడతలు వాడుతూ ఉంటాను ఇంకా ఏదో పూర్వకాలం పద్ధతిలాగా, ఓకేనమ్మా. మరి స్టవ్ అంటించుకుందాం. అది అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపికగా చేసుకుని, ఎందుకంటే సెలవుల మూలాన్ని కొంచెం ఎండెక్కేకి లెగడం, ఎండెక్కేకి టిఫిన్ తింటాం, అందుకని ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడు టైం 1 గంట అయింది. ఇప్పుడు చేస్తే 2:30కు తింటాం. సాయంత్రం వాళ్ళు పెద్ద ఏం తింటలేదు, ఏ టిఫినో ఇడ్లీయో ఇడ్లీ పిండి అట్టో వేసుకుంటున్నాం అమ్మా. అదమ్మా, ఇదే ఎండలు బట్టి చాలా దారుణంగా ఉన్నాయి. అదిగో మరి చూడండి, మసాలా పొళ్ళు అవి చేసాను, వస్తాయి. సాంబార్ పొడి చేసాను, కందిపొడి చేసాను, చక్కగా చూసి వడలు, స్వీట్ కార్న్ వడలు చేసాను. చక్కగా చూడండి అమ్మా, నేను సింపుల్గానే చేస్తున్నాను, మిమ్మల్ని ఇబ్బంది పట్టి పని ఏమి ఉండదు. చక్కగా కానీ సగ్గు బియ్యం జావలాంటిది కాసుకోండి, చోడు జావ కాసుకోండి. మన ప్రయత్నం మనం చేయాలి, అన్ని డాక్టర్ మీద ఆధారపడిపోకూడదు. మనకు తెలుసున్నది మనది. నిమ్మకాయలు తెప్పించాను, చూపిస్తాను. 150 రూపాయలు అమ్మిన నిమ్మకాయలు తెప్పించుకున్నాను సవకంట, నేను 90 రూపాయలు అంట. ఎక్కడ పెట్టేసాను ఇవి?
అయ్యా అచ్చా అమ్మా, ఇగో నిమ్మకాయలు. అబద్ధం కాదమ్మా, తెచ్చుకోండి నిమ్మకాయలు, తెచ్చుకోండి, నిమ్మకాయ రసం చేసుకోండి, సబ్జా గింజలు వేసుకోండి. ఇగో నిమ్మకాయలు కేజీ 90 రూపాయలు, కేజీ తెప్పించేసాను. అందంగా ఇగో 2 కాయలు, ఒక స్పూన్ సాల్ట్, ఒక 4 స్పూన్లు పంచదార, లోటా గిన్నెడు అవుతాయి. తలకో గ్లాసు వస్తుంది. ఇంట్లో ముసలమ్మలు ఉంటే ముసలమ్మకో గ్లాసు కేటాయింపు. అమ్మా ఇందులో మజ్జిగలో పిండుకోవచ్చు, సబ్జా గింజలు వేసుకోండి, సబ్జా గింజలు తెప్పించుకోండి చక్కగా. ఇగో తెప్పించాను. నిమ్మకాయ చూసి కరెక్ట్గా 2 నెలలు అయింది నేను. అంత పిరంగా ఉన్నాయి. ఓకేనమ్మా, ఇగో వేసేసుకుందాం మసాలా. డీప్లో వేసాను కదా, ఇది పుదీనా ఇలాగే వస్తుంది. ఇదిగో నెయ్యి తేలు, నెయ్యి వేడి చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. కుక్కర్లోనే చేస్తున్నాను ఈ మధ్య అమ్మ. ఒకే కోతమ్మ, స్టీల్ కుక్కర్ కదా, ఒక్క కోత, ఎందుకంటే బాగా దలసరి ఇది. ఇదిగో పప్పులు వేసుకుందాం. యో కుక్కర్లో నువ్వు దెబ్బ దెబ్బ బాధేసుకుని ఏకిపోక్కర్లేదు. ఒక్క కోత చాలు. ఇలాంటివి పెట్టుకోవాలి, వేడి సరుకులు పెట్టేయకూడదు పిల్లలకి. పెట్టుకుని చక్కగా పెరుగు చట్నీ చేసుకుని, పెరుగు చట్నీలో కీరా దోసకాయ ఉంటే కోరుకుని కలుపుకోండి, చాలా సలవ. తెచ్చి కూడా తేలేదు ఇది 2 రోజుల నుంచి, అది కూడా ఫ్రిడ్జ్లో ఉంటుంది ఎప్పుడు నాకు. ఇప్పుడు ఇదిగో కొత్తిమీర కూడా ఇందులోనే, ఎందుకంటే కుక్కరే కదా, అన్నీ ఒకసారి మగ్గుతాయి. అల్లం వెల్లి పేస్ట్ వేయలేదు అనుకుంటున్నారా? వేస్తాను, ఇవన్నీ మగ్గాక వేస్తాను. ఓకేనమ్మా? స్టీల్ కుక్కర్ కదా, అడుగున అంటుకుంటుందని ఇప్పుడు ఇందులో వేస్తాను అన్నమాట. ఇదిగో ఎక్కువ వద్దు. ఇదిగో అరకిలోవే కదమ్మా. మీకు ఎల్లో కలర్ రావాలనుకో కొద్దిగా పసుపు వేసుకోండి చిటుకుడు. వద్దు వైట్గానే అనుకుంటే అవసరం లేదు. ఇదిగో పెరుగు కూడా వేసేస్తున్నా.
బంగాళదుంప కూడా వేస్తా. సిమ్లోనే పెట్టాను, ఇప్పుడు ఐలో పెడుతున్నాను. ఓకేనా? మీకు కావాలితే పెద్దవి కోసుకోండి. మా పాప వాళ్ళకి చిన్నవి అని సమానంగా కోసుకున్నారమ్మా. కావాలితే పెద్దవి కోసుకోండి, తప్పులేదు. ఇదిగో పుదీనా కూడా వేసేస్తున్నాను. నెయ్యి కూడా ఇప్పుడు వేస్తాను ఈ గరం మసాలా అన్నీ వేసాక. ఓకేనా? ఎండ కాస్తే కాసింది, గాలి కూడా లేదు. ఈ సంవత్సరం ఎండలు అలాగుంటాయంటే వర్షాలు అలాగుంటాయంటమ్మా. మగ్గుతుందా? ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ వాటర్ పోసుకుని ఉప్పు చూసుకుని అప్పుడు వేస్తాను. ఎందుకంటే ఇది కొట్టిన ఉప్పు కొద్దిగా ఘాటుగా ఉంటుంది. వంటగదుల్లో ఉండలేకపోతున్నాంరా. పని అయ్యేటప్పటికే అయిపోతుంది 12. స్నానాలు అవి చేసి అన్నీ చేసుకునేటప్పటికే అయిపోతుంది. స్కూల్ అనుకో టైం ప్రకారంగా అయిపోద్ది అది. ఆ లెక్క వేరు, ఈ లెక్క వేరుగా ఉంటుంది. కొంచెం బతికిస్తారు కదా పిల్లలు కూడా, తింటానులే చేస్తానులే అనుకుంటారు. వాళ్ళు మనం ఇబ్బంది పెట్టకూడదు మరి 4 రోజులు. పైనాపిల్ తెచ్చారు, పైనాపిల్ కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను మొక్కలు. ఏమ్మా బొప్పాయి తెచ్చారు, బొప్పాయి కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తింటారు 4 ముక్కలు. మనం ఒబ్బుడు చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో ఎప్పుడైనా తినొచ్చు. తేగానే తెచ్చి అక్కడక్కడ పాడేయకూడదు. ఆ ఈగల ముసరా ఈ ముసరాను. అమ్మా చక్కగా ఒప్పుడు అయిపోవాలి. అలా ఒప్పుడు చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకో ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తింటారు. మనమేం బలవంతం పెట్టక్కర్లేదు. కమ్మటి వాసన వచ్చేస్తుంది అప్పుడే. సూపర్. ఇదిగో గరం మసాలా అదిగో, అంటే అంతకు మించి వేయను. ఓకేనమ్మా.
ఇదిగో ఫ్రిడ్జ్లో తీసాను, అయిపోయింది కారం అని కమ్మటి వాసన వచ్చేస్తుంది. అది ఒక్క స్పూన్ అంతే. మనం కారం అడిచి తెచ్చుకున్నాక చక్కగా ఎల్లుల్లిపాయ మిక్సీ పట్టుకుని అందులో కలుపుకుంటే ఆ కమ్మదానం వేరేగా ఉంటుంది. ఆ ఫ్రిడ్జ్లో తీసినప్పుడు తీసి మళ్ళీ మన డబ్బాలో పోస్తాం చూడు, ఎంత బాగుంటుంది అనుకున్నా. అప్పటికప్పుడు ఏదో ఆడించుకున్న ఫీలింగ్ వస్తుంది, కొత్త కారం తెచ్చుకున్నట్టు. గరిటె ఎప్పుడు ఈ సైజుకి ఇదిగో ఇలా ఉండాలి. కురసగట్లు ఉన్నాయనుకో ఈ ఆవిరి వచ్చి కాలిపోతున్నాయి చేతులు. ఉంటాకు ఒక 20 గరిటెలు ఉంటాయి మా ఇంట్లో. అమ్మ మళ్ళీ రాత్రి 2 వచ్చిన పిల్ల, అమ్మ చేతులు కాలిపోతాయి వేడిగా ఉంటుంది, ఇది టైట్లో ఉండాలి గరిటె ఎప్పుడును. అది పిల్లోడు చిన్నోడైనా అంటే పెద్ద కర్రతో కొట్టాలంట అలాగా. ఇదిగో అప్పుడు మనకు ఆవిరి రాదన్నమాట, లేకపోతే మీదకి వచ్చేస్తుంది ఆవిరి. అదిగో మగ్గిపోయిందా. ఇదిగో నెయ్యి పోసుకుందాం. 1 2 3. ఓకేనమ్మా, నెయ్యి కూడా పోసేసుకుందాం. టీ అలవాటు వాళ్ళు ఎంతకాలం తాగుతారు కానీ 2-3 సార్లు. మేము పొద్దున్న ఒకసారి తాగుతాం, మళ్ళీ మన్నాడు దాకా తాగం. ఎవరో చుట్టాలు వచ్చినా కూడా డ్రింకే ఇస్తాం, లేకపోతే కానీ ఏవో కలిపినవి ఉంటాయి కదా ఏదో ఒకటి ఇస్తాం. వేసవకాలం టీ కూడా తాగకూడదు ఎక్కువ, ఎంతసేపు లిక్విడే తాగాలి. ఒక చూడండి అమ్మా, ఒక చక్కగా మగ్గుతుంది. అన్నీ వేసేసాను. ఒక మగ్గు మగ్గిన తర్వాత వాటర్ పోస్తాను అమ్మా. అంతలో జీడిపప్పు పేస్ట్ ఓకేనమ్మా, జీడిపప్పు పేస్ట్ ఆడుకున్నాను. కొంచెం తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇదిగో దీంట్లో పోసుకుని కొలుచుకున్నాను అంతే. జీడిపప్పు పేస్ట్ ఎందుకంటే గసగసాలు మానేసాం కదరా, జీడిపప్పు పేస్ట్. ఇప్పుడు ఇది 2 గ్లాసులు బియ్యం అమ్మ, 2 గ్లాసులు ఒకసారి మొత్తం అలవాటు చేస్తాను. 4 గ్లాసులు పోసుకోవాలి, గ్లాసు గ్లాసే బాస్మతి. ఏంటమ్మ ఇట్ల పేరా? ఇనుట్ రైస్ అమ్మ. 5 కేజీల సంచి తెచ్చేసింది పాప ప్యాకింగ్, ఎందుకంటే ఇంట్లో మగ్గు ఉంటాయే అని చెప్పి. పాత బియ్యంలాగా ఉంటాయి కదమ్మా మగ్గి, ఎప్పుడైనా చేసుకుంటూ ఉంటాం కదా ఈ నెలలు అని చెప్పి. అందుకని గ్లాసు గ్లాసే, ఒక్క కోతే కుక్కరు. ఇది చాలా వేడిగా ఉంటుంది కుక్కరు, ఒక్క కోతే ఎంచుకోండి, మనకు అలా పొట్టులాగా వస్తుంది. ఓకేనమ్మా. అది ఇప్పుడు ఒక గ్లాస్ పోసేసాను కదా, ఇంకా 3 గ్లాసులు పోసుకోవాలి మనం. ఇదిగో 3, 4 అంతే. అదిగో ఓకేనమ్మా, ఒక్క కూత సరిపోద్దన్నమాట, ఇంకేమీ వేయక్కర్లేదు. నేను ఉప్పు అది చూసుకుని అప్పుడు రైస్ పోసుకుంటాను. 4 గ్లాసులు, 4 అమ్మా, 3 వేసాను. ఈ రైస్ వేసాను అనమాట. ఒక గుప్పుడు పోతాం అలవాటు మాట. 5 5 5 4. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పుడే చూసుకోండి అమ్మా, వాటర్లోనే చూసుకోవాలి. నాకు ఈ కళ్ళుప్పు కొత్త భయం వేస్తుంది, అందుకని అదిగో. నీళ్లు మరిగాక ఏం పోయక్కర్లేదు, కుక్కరే కాబట్టి. ఓకేనమ్మా. ఇదిగో మనం కరెక్ట్గా నీళ్ళు రైస్ పోసుకున్నాం కదా, ఇందులో నీళ్లు ఉంటాయి, వంచేసుకోవాలి మనం. మళ్ళీ అది ఇది ఎక్కువ అవుతుంది. అయికో గమనాల పోసేస్తే నీళ్లు ఉండిపోతాయి, కొలత తేడా వచ్చేస్తుంది. గిన్నెలో చేసుకున్నదనుకో సిమ్లో పెట్టుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. కుక్కర్కి మట్టుకే కరెక్ట్గా ఉండాలి కొలత. మనం ఇప్పుడు బిర్యానీ గిన్నెలో చేసుకున్నది ఏం పర్లా, అవసరమైతే కాసేపు ఎక్స్ట్రా దమ్ వేసుకుంటాం. ఓకేనమ్మా, అదిగో ఇంకేమీ పట్టదు. మనం అన్నీ కరెక్ట్గా వేసుకున్నాం అనుకోమ్మా. ఆఫర్లు పెట్టాడు, వెళ్ళండి అమ్మ డిమార్ట్లకి, చక్కగా తెచ్చుకోండి. ఓకేనమ్మా. ఇదిగో ఒకే కూత, కూత కూడా చూపిస్తాను, ఎవరో కూతలు చూపించమన్నారంటమ్మా. ఓకేనమ్మా, అదిగో ఒకే ఒక్క కూత. ఇదిగో అమ్మా కొద్దిగా జీలకర్ర, కట్టేస్తున్నానే అంతే. ఒక్క కోత చూడండి ఎలాగ వస్తుంది, పొత్తులాగా వస్తుంది. ఇదిగో ఒక్క నిమ్మకాయ, ఒక ఉల్లిపాయ బద్ద, ఇదిగో కొద్దిగా సాల్ట్ వేస్తాను. సింపుల్గానే, మన పెద్ద హడావిడి ఏమి ఉండదు. తక్కువ వేసుకోండి, పలవలో కూడా ఉంటుంది కదా, సరిపోద్ది. అమ్మా అంతా కరెంటు మీద బతుకుతున్నాం. అమ్మ ఇదిగో అర లీటర్ పెరుగులో కొత్త తీసాను అమ్మ. ఇదిగో అర లీటర్ పెరుగుతో వంటెట్టాను. కమ్మగా ఉండాలి పెరుగు చట్నీరా, వేసకాలం పులుపు వచ్చేస్తుంది. తర్వాత ఇదిగో ఇది వాడండి, మీకు ఎంతవరకు తెలుసు. కొన్ని కొన్ని నేను మీకు ట్రిప్స్ చెప్తూ ఉంటాను, కొంచెం చూస్తూ ఉండండి, పాటించుకోండి. ఇదిగో టిన్ను తెచ్చుకుంటానమ్మా. ఇలాగ నాకు పెరుగు 6 రోజులు వచ్చేస్తుంది, లీటర్న్నర ఉంటుంది ఇందులోను. అమ్మా 110 రూపాయలు ఇది, వేరే షాపులో 115, ఒక్కో దుక్కును ఒక్కొక్క లాగిన. ఇది తెచ్చుకోండి. అదే పెరుగు ఇది తోడు పెట్టుకుంటాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇది తోడు పెట్టాను అనుకో, 5 రోజులు వస్తుంది. మనం మజ్జిగ రుద్దుకుంటాకే, సోటు జవలు వేసుకుంటాకే. ఇదిగో ఇప్పుడు ఇదిగో తీసుకున్నాను, కొంచెం సేపట్టు ఉంచుకోవాలి ఎప్పుడు కూడా, అవి చేసుకోకూడదు. ఇదిగో ఉల్లిపాయ సరిపడగానే సింపుల్గా దప్పడదప్పడగా చేసుకోవద్దు, ఒప్పిడిగా చక్కగా మనం తింటామా తినమా అన్న ఆలోచన ఉండాలి. పని చేసామంటే వండేస్తున్నాం అంటే కాదు, దానికి కూడా ఒక ఆలోచన ఉండాలి. మనం ఎంతవరకు తింటాం, ఎంతమంది ఉన్నాం, ఏంటి, మనం ఎవరికి ఎంత పెట్టుకుంటాం అది. ఓకేనమ్మా? అది ఇలా చెప్తున్నామని అనుకోకుండా సేదత్వం. ఇదిగో కొత్తిమీర గట్ట తినడు పిల్లోడు, క్యారెట్ కోరుకుని వేసుకోవచ్చు మీకు నచ్చితే, కీరా కోరుకుని వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు. ఇదిగో ఒక్క జీలకర్ర పరకేసేనా. ఇదిగో ఇది ఇప్పుడు ఇలాగా మీకు 5-6 వస్తుంది సరిపడగా. ఇదిగో ఓకేనమ్మా, అయిపోయింది. ఇక్కడ ఈ పెరుగు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎవరైనా కావాలితే వేసుకుంటారు. అమ్మా ఇదిగో ఒక్క బొప్పాయి శుభ్రం కడుక్కొని చక్కగా కోసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈ మన భోజనాలు తినేసాక 3-4 గంటల టైంలో పిల్లలకి అన్ని ప్లేట్లు వేసి పెట్టుకుంటే ప్రాణం హాయిగా ఉంటుంది. ఇదిగో ఇదొక కాయ, ఇదొక కాయ, పైనాపిల్ కాయ. ఇక్కడ మాకు దగ్గరలోను పల్లెటూర్లు కదమ్మా, తోటలు వేసారు. 100కు 3 తెప్పించేసాను. ఓ 200 రూపాయల కాయలు తెప్పించేసాను. కొంచెం పచ్చిగా ఉన్నాయి తెప్పించాను, బయట పెట్టుకున్నాను. ముగ్గురి కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. కెమెరామెన్ కోటి ఎడదాం మీకు ఇదంతా మీ అందరికీ, నా ఫ్రెండ్స్కి. ఓకేనా? కెమెరామెన్కి ఒకటి పెడతాం, ఓకేనా? ఒకటి నేను తింటా. కోసేసుకుని అంత ఉప్పుగా వేసుకుని అలాగలాగా అలా కడుక్కుని మళ్ళీ కానీ నీళ్ళు కడిగేసి 2 స్పూన్లు పంచదార వేసుకోండి. ఏమ్మా ఇదిగో ఇలా చేసుకోండి మరి, ఓపికగా చేసుకోవాలి. ఓకేనమ్మా? భోజనం అయ్యాక పిల్లలకు పెట్టుకుంటే చాలు. ఒక్కొక్క రోజు అలాగా, ఒక్కొక్క రోజుకు ఒక ఐటమ్ మీకు అలా చూపిస్తా ఉంటాను, మీరు అలా చేసి యమ్మీ యమ్మీ రుచికరమైన వెజిటేబుల్ పలావ్. వావ్, రండి. ఓకేనమ్మా? అరకిలో, అరకిలో అంటే ఇప్పుడు ఇది అవైలబుల్గా ఐదుగురు తినొచ్చు. ఇదిగో అదిగో చూడండి. ఓకేనమ్మా? ఒక్కొక్క కోత వేయించాను. అదిగో ఇదిగో మరి అదిగో యూనిట్ రైస్ ఇది సూపర్ ఉంటుంది అన్నమాట. పెరుగు చట్నీ, ఇంక ఇందులోకి ఏమీ లేదు. పెరుగు చట్నీ ఇది తిన్న ఒక గంటకి అందంగా రెండు బొప్పాయి రెండు పైనాపిల్ పెట్టేస్తే సరిపోద్ది. మరి ఓకే, మరి అందంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను గుర్తించుకుని మీరు అందరూ కూడా సాంబార్ పొడి పెట్టాను చూడండి, చేసుకోండి. ఎక్కువ అక్కర్లేదు, మనం సింపుల్గా అలా చేసుకోండి. ఓకేనమ్మా? మీ సాయమ్మని గుర్తింటున్నారు, చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాగే చూడాలి, నేను ఇలాగే చెయ్యాలి వంటలో. భగవంతుడు నాకు ఆరోగ్యం ఇవ్వాలి ఏమ్మా. అందుకని మీ అందరూ కూడా చేసుకుంటారని ఎంతో ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.